హైదరాబాదు ప్రపంచ నగరం. ఇది పదే పదే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పే మాట. రేవంత్ రెడ్డే కాదు, గత అంతకుముందు పదేళ్లుగా పరిపాలన సాగించిన బీఆర్ఎస్ నాయకుడు కేటీఆర్ కూడా వల్లె వేసే మాట. ప్రపంచ నగరంగా హైదరాబాదు ఈరోజు దూసుకుపోతుందనడంలో సందేహం లేదు. IT సర్వీసులకు కేంద్రంగా హైదరాబాదు ఉందని, ఈ IT సర్వీసుల్లో లక్షలాది మంది పనిచేస్తున్నారని, తద్వారా ఆదాయం వస్తోంది అని ఇవన్నీ అందరూ అంగీకరించే అంశాలు. హైదరాబాద్ నగరం అభివృద్ధిలో దూసుకుపోతోందని వరుసగా తెలంగాణ ఏర్పడిన తర్వాత అటు బీఆర్ఎస్ నాయకులు కానీ ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు కానీ మాట్లాడుతూ ఉన్నారు. ఈ వరవడిని తాము కొనసాగిస్తామని ఈరోజు కాంగ్రెస్ కూడా స్పష్టం చేస్తోంది. ఇటీవలే రీజనల్ రింగ్ రోడ్డు వరకు హెచ్ఎండిఏ పరిధిని పెంచుతూ ఫోర్త్ సిటీని ప్రకటిస్తూ రాబోయే రోజుల్లో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిని ఔటర్ రింగ్ రోడ్డు వరకు విస్తరిస్తూ మెగా హైదరాబాద్గా దీనిని రూపాంతరం చెందించేలా పనిచేస్తామని, ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో హైదరాబాదు ఒకటిగా తీర్చిదిద్దుతామని ప్రకటనలు వెలువడుతున్నాయి. ఈ ప్రకటనలన్నీ హైదరాబాద్లోని కొన్ని ప్రాంతాలకు మాత్రమే ఎక్కువగా పరిమితమవుతున్నాయి. ఈరోజు హైదరాబాద్ అభివృద్ధి చూస్తే తూర్పు వైపు అంటే విజయవాడ సాగర్ రహదారుల వైపు ఎలా ఉందో మనందరికీ తెలిసిందే. ఒక పరిశ్రమ లేదు, ఒక IT భవనాలు లేవు, ఏమీ లేవు, అంతా ఖాళీగా ఉంటుంది. ఇక ఈ ఉత్తర దిక్కు చూసుకుంటే అది వరంగల్ హైవే నుండి మొదలుపెట్టి నిజామాబాద్ హైవే వరకు ఎటువంటి పరిశ్రమలు, ఎటువంటి అభివృద్ధి ఈ దిశగా సాగిందని పరిశీలిస్తే ఏమీ లేదనే అనిపిస్తుంది. హైదరాబాద్ వరంగల్ మధ్య నాలుగు లేన్ల రహదారి వచ్చిన తర్వాత, ఈ రెండు నగరాల మధ్య దూరం తగ్గిన తర్వాత ఈ రెండు నగరాల మధ్య అభివృద్ధికి ఎంతో వీలు ఏర్పడిన సందర్భంలో హైదరాబాద్ వరంగల్ల మధ్య పారిశ్రామికంగా ఇతరత్ర ఎంతో అభివృద్ధి చేయ దగ్గ వాతావరణం ఉన్న చోట ఏం జరుగుతుందో మనకి తెలుసు. పదకొండేళ్ల తర్వాత వరంగల్లో విమానాశ్రయం ఏర్పడుతుందని ఇప్పుడు ప్రకటనలు వస్తున్నాయి. నాలుగు లేన్ల రహదారికి అటు ఇటు ఎలాంటి ఇండస్ట్రియల్ కారిడార్లు, ఇండస్ట్రియల్ సిటీలు లేదా ఇతరత్ర వాణిజ్యపరమైన అవకాశాలున్న పథకాలు అమలు కావడం లేదు. ఇక అటు నుంచి కరీంనగర్ హైవేపు మళ్ళిన రాజీవ్ రహదారి వెంబడి ఫార్మాకు సంబంధించిన పరిశ్రమలు మినహా పెద్దగా ఇతరత్రా ఏమీ అభివృద్ధి మనకి కనిపించదు. ఈరోజు హైదరాబాదు ఫార్మా నగరంగా కూడా ప్రసిద్ధిగాంచింది. రాజీవ్ రహదారి నుండి అటు నిజామాబాద్ వెళ్ళే జాతీయ రహదారి నుండి నిజాంపేట వరకు ఈరోజు ఫార్మా పరిశ్రమలు విస్తరించి ఉన్నాయి. అంటే హైదరాబాదు నగరంలో జరుగుతున్న ఈ పారిశ్రామిక ఆర్థికాభివృద్ధి అంతా కూడా రాజీవ్ రహదారి నుండి మొదలు పెడితే అటు బెంగళూరు రహదారి మధ్య ప్రాంతాల్లోనే ఎక్కువగా ఉంది. మిగతా అర్ధ భాగంలో ఈ అభివృద్ధి, ఈ వ్యవహారాలు ఏమాత్రం కనిపించవు. దీనికి కారణాలు ఏమిటో ఈ ప్రభుత్వాలు, ప్రభుత్వాల నాయకులు చెప్పలేరు, చెప్పరు కూడా, చెప్పడము లేదు. ఒక నగరం ప్రపంచ నగరంగా ముందుకు వెళ్ళాలి అని అంటే అన్ని దిక్కుల ఆ నగరంలో అభివృద్ధి కనిపించాలి, అన్ని చోట్ల నివసిస్తున్న వాళ్ళ జీవనాలలో మార్పులు రావాలి. పోనీ అటువైపు వాణిజ్య పరంగా ఎంతో జరుగుతోంది, ఇటువైపు కనీసం నివాస ప్రాంతాలుగానైనా వీటిల్ని తీర్చిదిద్దుతాము అనంటే ఆ దిశగా కూడా పెద్దగా బిల్డర్లు కానీ లేదా హౌసింగ్ ప్రాజెక్టులు కానీ లేదా హౌసింగ్ లేఅవుట్లు కానీ వస్తున్న దాఖలాలు మనకి కనిపించవు. పెద్ద పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు, ముఖ్యంగా గృహ నిర్మాణ రంగంలో వచ్చేవన్నీ కూడా మళ్ళా ఈ ప్రాంతంలోనే కేంద్రీకృతమైపోయాయి. పోనీ అవేవైనా మధ్యతరగతి వారికి మిగతా వారికి అందుబాటులో ఉన్నాయా అంటే అది లేదు, అన్నీ కూడా కోట్ల రూపాయలు విలువైనవే. ఇంత అసమ అసమ అసతుల్యమైన అభివృద్ధి, అంటే సమతుల్యం లేని ఈ అభివృద్ధి ఈ నగరాన్ని ప్రపంచ నగరంగా మార్చివేయగలుగుతుందా అంటే రాజకీయ నాయకుల వద్ద సమాధానం లేదు.
రాజకీయ నాయకులు దీనిపై మాట్లాడరు. మిగతా దిక్కుల్లో భూములు లేవా అంటే భూములు ఉన్నాయి. మరి అక్కడ ఎందుకు అభివృద్ధి చేయరు? ఎవరికీ అర్థం కాదు. ఇక హైదరాబాద్ నడిబొడ్డులో ఉండే పాత నగరం పరిస్థితి అందరికీ తెలిసిందే. రోడ్డు విస్తరణ కూడా చేయడానికి వీల్లేని పరిస్థితులు అక్కడ ఉన్నాయి. ఇలాంటి స్థితిగతుల్లో హైదరాబాద్ను ప్రపంచ నగరంగా మారుస్తామని వీళ్ళందరూ చేస్తున్న ప్రకటనలను ఎలా నమ్మాలి? ఇందులో ఏ పార్టీ కూడా తీసిపోదు. అది భారతీయ జనతా పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఎవరైనా కానీ వీళ్ళ మాటలను ఎలా నమ్మాలి? వీళ్ళ చేతలను మనం ఎలా తీసుకోవాలి? ఈ విషయంలో ప్రజలు ఈ నాయకుల్ని నిలదీయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అభివృద్ధి అనేది అన్ని దిక్కులా, అన్ని వైపులా, అన్ని చోట్ల అందరికీ అందితేనే అది సమతుల్య పాళల్లో జరిగే అభివృద్ధి. లేదంటే అది అసమానతలకు దారితీస్తుంది. అసమానతలతో కూడిన నగరం ఏ రోజు కూడా బ్రహ్మాండంగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం వచ్చిందే ఈ అసమానతలు, హైదరాబాద్లో జరుగుతున్న అభివృద్ధి మిగతా చోట్ల కనిపించడం లేదనే అసహనంతో వచ్చిందే. అదే అసహనం రేపు హైదరాబాద్ నగర వాసుల్లో కూడా తలెత్తుకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలది.